చీకట్లో వెలుగు నింపే ఫ్లాష్ లైట్. ఫ్లాష్ లైట్ కథ. ఈ ప్రపంచంలో చీకటి అనేది కొత్తది కొత్తది కాదు, కొత్త ఏమీ కాదు. కానీ ఆ చీకట్లో వెలుగు చూపించే చిన్న సాధనం ఉంది. అదే ఫ్లాష్ లైట్. చిన్నగా కనిపిస్తుంది, కానీ అవసరమైనప్పుడు దాని విలువ అంతా ఇంత కాదు, చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది. ఫ్లాష్ లైట్ అంటే ఏమిటి? ఫ్లాష్ లైట్ అంటే కేవలం వెలుగునిచ్చే ఒక పరికరం మాత్రమే కాదు, చీకట్లో దారి చూపించే నిజమైన తోడు. ప్రతికూలంలో అనుకూలంగా కనిపించే ఒక శక్తి. రాత్రి సమయంలో కరెంటు పోయినప్పుడు, అత్యవసర పరిస్థితుల్లో ఫ్లాష్ లైట్ నిశ్శబ్దంగా తన పని చేస్తుంది. చిన్నదైనా శక్తివంతంగా చేస్తుంది. ఫ్లాష్ లైట్ చిన్నదే, కానీ అది వెలుగు చీకటి వెనక్కి లాగేస్తుంది. ఫ్లాష్ లైట్ చిన్నగా ఉన్న దాని యొక్క వెలుగు చీకటిని వెనక్కి నెట్టేస్తుంది. ఇది మన జీవితంలా. మన ప్రయత్నం చిన్నదై ఉండొచ్చు, మన శక్తి తక్కువగా అనిపించవచ్చు, కానీ సరైన సమయంలో వెలిగితే మార్పు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఫ్లాష్ లైట్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? చీకటిని తిట్టడం కాదు, వెలుగును వెలిగించటం ముఖ్యం. ఫ్లాష్ లైట్ ఎప్పుడూ చాలా ఇలా అనదు, చీకటి ఎక్కువగా ఉంది అని అందు, నేను వెలగను అని ఎప్పటికీ అందు. అది నువ్వు ఆన్ చేస్తే వెలుగుతుంది. నీ పరిస్థితిని కూడా నీ మూట్లో కాకుండా లైట్లా వెలిగించు. మనము అంతే, మన పరిస్థితులు ఎలా ఉన్నా మన ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపొద్దు. ఫ్లాష్ లైట్ వెలగాలంటే బ్యాటరీ కావాలి. బ్యాటరీ లేకపోతే ఎంత మంచి లైట్ అయినా పనికిరాదు. మన జీవితంలో బ్యాటరీలు ఏవి? నీలో ఆత్మవిశ్వాసం అనే బ్యాటరీ ఉండాలి, క్రమశిక్షణ అనే బ్యాటరీ ఉండాలి, ఆశ అనే బ్యాటరీ ఉండాలి, ఓపిక అనే బ్యాటరీ ఉండాలి. వీటిని ఛార్జ్ చేసుకుంటేనే మన వెలుగు కొనసాగుతుంది.
చీకటిలో విలువ. ఫ్లాష్ లైట్ పగటిపూట ఎవరికీ గుర్తుకు రాదు. కానీ చీకటి వచ్చినప్పుడు అదే మన హీరో అవుతుంది. అలాగే మన విలువ కూడా కష్టకాలంలోనే తెలుస్తుంది. ఈరోజు నువ్వు చీకటిలో ఉన్నావా? అయితే గుర్తుపెట్టుకో, నువ్వు ఒక ఫ్లాష్ లైట్. నీ వెలుగు చిన్నదైనా అది సరిపోతుంది ఒక్క అడుగు ముందుకు వేయటానికి. చీకటికి ఎప్పుడు భయపడకు, నీ వెలుగును ఆన్ చెయ్యి. చివరిగా ఒక మాట, చీకటిని మార్చాలంటే పెద్ద సూర్యుడే రావాలనుకోమాకు. నీలో ఉన్న ఫ్లాష్ లైట్ చాలు చీకటిని తరిమి కొట్టడానికి. అలాగే నీలో ఉన్న కష్టాన్ని జయించడానికి నీ ఆత్మధైర్యం అనే ఫ్లాష్ లైట్ ఉంటే చాలు.